హలో అండి, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే కొత్తగా అయితే శనగపిండితో అయితే ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ అండి. ఇక టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు శనగపిండితో మనం ఎలా ఇడ్లీలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి, ఇడ్లీ పిండి లేనప్పుడు పదే పది నిమిషాల్లో ఇలా కొత్తగా బ్రేక్ఫాస్ట్ రెసిపీని సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోవాలి. ఇందులోకి ఏదైనా మెజర్మెంట్స్ కానివ్వండి, మీకు నచ్చినంత శనగపిండిని అయితే తీసుకోండి. ఇక్కడ ఒక కప్పు శనగపిండికి వచ్చేసి ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకున్నానండి. ఇలా శనగపిండిని తీసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ ఇంచు దాకా అల్లం ముక్కనైతే వేసుకోవాలి. రెండు కప్పుల శనగపిండి తీసుకున్నట్లయితే ఇంచు అల్లం ముక్కనైతే వేసుకోండి. ఈ అల్లాన్ని వచ్చేసి చిన్న చిన్న ముక్కలాగైతే కట్ చేసుకోవాలి, లేదంటే దంచి కూడా వేసుకోవచ్చండి. నీట్గా పైనున్న తోలునైతే తీసేసి వాష్ చేసి మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు లేదా ఒకటి పచ్చిమిర్చిని అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఎక్కడా కూడా నీళ్లు వేయనట్లుగా ఇలా మిక్సీ వేసుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు శనగపిండికి వచ్చేసి హాఫ్ కప్ దాకా నీళ్ళనైతే యాడ్ చేసుకోండి. ఒకవేళ నీళ్లు కొద్దిగా బ్యాటరీ కొద్దిగా లూజ్ అయినట్లయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపిండిని కలుపుకోవచ్చండి. ఇక్కడ ఒక కప్పు శనగపిండికి వచ్చేసి హాఫ్ కప్ వాటర్ అయితే చక్కగా అయితే సరిపోతుందండి. ఇలా చక్కగా నీళ్లు వేసుకొని మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు చక్కగా అయితే మిక్సీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా కుకింగ్ ఆయిల్ వేసుకోవాలండి. మనం వంటకు వాడే నూనెనేనండి, నార్మల్ ఆయిలేనండి, ఏమి కూడా వెయిట్ చేయలేదు. ఇప్పుడు ఆయిల్ వేసుకోవడం వల్ల మనకైతే బ్యాటరీ వచ్చేసి చాలా స్మూత్గా అయితే తయారవుతుందండి. చూడండి, లమ్స్ లాగా అయితే ఫామ్ అవుతుంది. ఇలా మిక్సీ వేసుకున్న పిండిని అయితే ఒక బౌల్లో అయితే షిఫ్ట్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా శనగపిండిని ఇలా ఒక గిన్నెలో అయితే పోసుకోవాలి. ఇలా పోసిన తర్వాత ఒక రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే హాఫ్ లెమన్ అయితే లెమన్ జ్యూస్ అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే వేసుకోవాలండి. లేదంటే హాఫ్ చెక్క నిమ్మరసాన్ని అయినా వేసుకోవచ్చు, లేదా నిమ్మ ఉప్పునైనా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఉప్పు అలానే నిమ్మరసం చక్కగా పిండిలోన కలిసిపోయేలాగైతే కలుపుకోవాలి. చూడండి, మనకు శనగపిండి బ్యాటరీ వచ్చేసి ఇలా థిక్ కన్సిస్టెన్సీ లాగా అయితే ఉండాలండి. చూడండి, మనం గరిటె పెట్టి కలిపినట్లయితే మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి మనం చేతితో ఇట్లా అన్నట్లయితే మనకు చక్కగా గీత అనేది ఫామ్ కావాలండి.
ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చేతితో ఇలా అన్నట్లయితే మనకు చక్కగా లైన్ అనేది డ్రా కావాలి. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి చక్కగా అంతా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఈ పిండిని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు అలాగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇడ్లీ పాత్ర అయినా పెట్టుకోవచ్చు, లేదా ఒక బాలనైనా పెట్టుకోవచ్చు. ఇలా ఒక ప్యాన్ పెట్టిన తర్వాత మనం ముందుగా జ్యూస్ని అయితే పిండి పాడేసాం కదండి, నిమ్మ దబ్బ, దాన్ని అయితే వేసుకోవాలి. ఇలా నీళ్ళల్లో వేసుకోవడం వల్ల మనం ఇడ్లీ కానివ్వండి ఏది చేసినా కూడా చక్కగా అయితే కుక్ అయిపోతాయండి. ఇక్కడైతే నాకు మూత అనేది రివర్స్లో వేసుకున్నాను కాబట్టి మళ్ళీ తిప్పి వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇడ్లీ రేకును అయితే పెట్టేసుకున్నాను. ఈ ఇడ్లీ రేక్ అయితే లైట్గా ఒక్కొక్క చుక్క ఆయిల్ వేసుకొని అంతా స్ప్రెడ్ అయ్యేలాగైతే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇడ్లీ రేక్ వచ్చేసి ఇలా పెట్టుకున్న తర్వాత ఇది వేడయ్యేలోపు మనం చక్కగా రెండు మూడు నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి చక్కగా కలిసి కలిసేలాగా అంతా కూడా పిండిని ఒకసారి కలిపిన తర్వాత మనం ఇలా మనకు చక్కగా అయితే నీళ్లు వేడైపోయాయండి. అలానే ఇడ్లీ రేక్ కూడా వేడైంది. ఇప్పుడు మనం ఇడ్లీలను అయితే వేసుకోవాలండి శనగపిండితో. ఇలా ఇడ్లీలను అయితే మొత్తం పిండిని అయితే ఇడ్లీ పాత్రలో ఇడ్లీ రేకులో అయితే ఈ పిండిని మొత్తం ఇడ్లీ లాగైతే వేసుకోవాలి. ఇక్కడ మనం ఎప్పుడు కూడా నార్మల్గా ఇడ్లీలు అయితే చేస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. మామూలుగా శనగపిండితో ఇడ్లీలు ఏంటా అని ఆశ్చర్యపోకండి, చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేస్తేనే కదండి మీకు కూడా తెలుసు. ఎప్పుడు ఇడ్లీ పిండితో కాకుండా ఇలా శనగపిండితో అయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇందులోకి ఎలాంటి సోడా కూడా అవసరం లేదండి, ఈనో కూడా అవసరం లేదు. ఒకవేళ మీకు ఏమైనా సోడా వేసుకోవాలి అనిపిస్తే జస్ట్ చిటికెడు అంటే చిటికెడు అయితే వేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. చాలా ఫ్లఫీగా చూడడానికి అయితే చాలా బాగున్నాయి కదండి, తినడానికి కూడా చాలా బాగుంటాయండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఒక రెండు నిమిష ఒక ఎనిమిది నుంచి తొమ్మిది నిమిషాల వరకు వీటిని అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్ చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం చక్కగా అయితే ఇడ్లీలను తీసి ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా మనం అన్ని ఇడ్లీలను కూడా చల్లారిపోయిన తర్వాత తీసి ప్లేట్లో అయితే వేసుకోవాలండి. ఇంకా ఇక్కడ నాకైతే పిండి అయితే మిగిలిపోయిందండి. మళ్ళీ ఇంకొక ట్రిప్కి అయితే నేనైతే ఇడ్లీలను అయితే వేస్తున్నాను. ఇలా చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి ఇడ్లీలను. ఇంతే కాదండి, ఇంకా ముందు చాలా ఉంది వీడియో వచ్చేసి. ఇలా ముందుగా అయితే మనం అన్ని ఇడ్లీలను కూడా ఇలా చక్కగా అన్ని కూడా ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ ప్లేట్ని అయితే పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద పాత్రను అయితే పెట్టుకోవాలండి. పాత్ర కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత వెల్లుల్లిని అయితే సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. అలానే జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అంటారు కదండి, మీకు నచ్చిన పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకోండి. కంపల్సరిగా వేసుకోండి. నువ్వులు వేయడం వల్ల మనకు మంచి ఫ్లేవరు అలానే టేస్టీగా కూడా ఉంటుందండి. అలానే chilli flakes one tablespoon దాకా వేసుకున్నానండి. ఇలా చక్కగా ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకున్నానండి. ఇలా పోపు వేగిపోయిన తర్వాత ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు వేసుకొని చక్కగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీలను వేసుకొని ఒక్క నిమిషం పాటు వీటిని వేయించుకోవాలండి. ఇలా నీళ్ళన్నీ ఇమిరిపోయే వరకు అయితే వేయించుకోవాలండి. ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళని మాత్రమే వేసుకోండి. ఒక్క నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా మనకు బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే సింపుల్గా అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా మనం ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు చాలా సాఫ్ట్గా లోపల జ్యూస్ చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా చాలా రుచిగా రుచిగా ఉన్న బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మనకు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి, అంతా బాగుంటుంది. ఇప్పుడు మనం వేడి వేడిగా మనం ఇడ్లీ ఎలాంటి కెచప్స్ కూడా ఎలాంటి చట్నీ కూడా అవసరం ఉండదండి, అంతా బాగుంటాయండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఏదైనా చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చండి. చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉండే రుచికరమైనటువంటి అలానే చాలా సింపుల్ అయినటువంటి రెసిపీ అండి, బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఎప్పుడైనా మనం పప్పులు నానబెట్టడం, ఇడ్లీ రవ్వ లేకపోయినప్పుడు అయితే ఇలా చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోండి. నార్మల్గా ఎప్పుడు బజ్జీలే కాకుండా ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కూడా పిల్లలకు చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలానే మనం ఏమి రోజు చేయడం లేదండి, హెల్దీ కాదని చెప్పేసి. శనగపిండి అంటే కొంతమంది గ్యాస్ట్రిక్ కూడా ఉంటుందండి. అలాంటి వాళ్ళు ఒకటి రెండు మాత్రమే తినాలండి, ఎక్కువ క్వాంటిటీలో అస్సలు తినకండి. నెలకు ఒకసారి లేదా నలభై రోజులకు ఒకసారి, నెలన్నరకు ఒకసారి అయినా ఇలా ఒక్కసారి కంపల్సరిగా ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా దీని రుచి అయితే మీకు కూడా అర్థమైపోతుందండి. ఇలా అన్ని కూడా సర్వ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొత్తిమీరనైతే చల్లేసి సర్వ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా రుచికరమైనటువంటి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుందండి. మరి సింపుల్ అండ్ ఈజీ అయిన రెసిపీ మీకు నచ్చినట్లయితే, శనగపిండితో చేసిన ఇడ్లీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఈ శనగపిండితో ఇడ్లీలు ఏంటా అని చెప్పేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం.